ఈరోజు జిల్లాలో అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి పదమూడు మంది తహసీల్దార్లకు జిల్లా కలెక్టర్ గారు షోకాజు నోటీసులు జారీ చేయడం జరిగింది. షోకాజు నోటీసులు అందినటువంటి వాళ్ళు గత ప్రభుత్వంలో ఫ్రీ హోల్డ్లో అక్రమాలకు పాల్పడినట్లు అభియోగాలు మోపడం జరిగింది. అయితే అభియోగాల కంటే ముందే వీళ్ళపైన భూమికి సంబంధించినటువంటి వివాదాలకు సంబంధించి అడ్డగోలుగా అక్రమాలకు పాల్పడి ఆదాయానికి మించి ఆస్తులు సంపాదించినారన్నటువంటి కోణంతో విచారణ జరిపించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా ప్రతినిధి బృందం ఈరోజు కడప డిఎస్పి సిబిఐ ఏసీబీ ఆఫీస్కు రావడం జరిగింది. ఏసీబీ కడప డిఎస్పి గారు అందుబాటులో లేకపోతే సిఐ గారు అందుబాటులో ఉండాలని చెప్పి ఆయనకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రావడం జరిగింది. కానీ వాళ్ళు రిప్రజెంటేషన్ తీసుకోవడానికి మీడియా ముఖంగా రిప్రజెంటేషన్ తీసుకోవడానికి వాళ్ళు నిరాకరించడం జరిగింది. ఇది కాన్ఫిడెన్షియల్ సమాచారము మిస్యూజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఒక తిరస్కృతమైనటువంటి అంశాన్ని ప్రస్తావన చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వారికి వ్యక్తిగతంగానే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా గత ప్రభుత్వంలో twenty two A amendment act అని ఒకటి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. అంటే ఈ దేశంలో భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలకు రెండు ఎకరాల సాగు భూమి పంపిణీ చేయాలనేటువంటి డిమాండ్ తోటి భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక పోరాటాల నేపథ్యంలో పాలక ప్రభుత్వాలు అసైన్మెంటును తీసుకురావడం జరిగింది. అసైన్మెంటు ద్వారా నిరుపేదలు ఎవరైతే భూమి లేనటువంటి వాళ్ళకు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాలకు భూమి పంపిణీ చేసినటువంటిది ఉంది. ఆ భూమిని తిరిగి ఇవాళ ఇరవై సంవత్సరాలు అనుభవం కలిగి హక్కు కలిగినటువంటి వాళ్లకు రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి వెసులుబాటు కావాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. అయితే రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దీన్ని ఆసరాగా చేసుకొని ఇరవై సంవత్సరాల అనుభవము హక్కు అనేటువంటి దాన్ని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు రిజిస్ట్రేషన్ చేసి లోన్ తీసుకోవడానికి వెసులుబాటు కల్పించడంలో తప్పేం లేదు. కానీ ఇవాళ దాన్ని ఆసరాగా చేసుకొని ఈ రిజిస్ట్రేషన్ను నిషేధిత జాబితాలో ఉన్నటువంటి ట్వంటీ టూ ఏను పూర్తిగా సమూలంగా మార్పులు చేసి అమ్మచ్చు కొనొచ్చు అనేటువంటి ఒక విధానం ఏదైతే ఉందో ఆ చట్టం తీసుకురావడానికి ముందు వైసీపీ శ్రేణులకు వాళ్ళ బంధువులకు ముందు ఒప్పందించి వాళ్ళ ద్వారా తప్పుడు డాక్యుమెంట్లు కొను తీసుకురావడము, లేకపోతే వాళ్ళ అనుయాయుల ద్వారా స్థానికంగా ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలను బెదిరించి ఈ భూములు అమ్మకపోతే మీ ప్రభుత్వం తీసుకుంటుంది అనేటువంటి సామదాన దండోపాయాలను ఉపయోగించి రకరకాలైనటువంటి వాటి ద్వారా కొనుగోలు చేసినటువంటి దా అతి తక్కువ ధరలకే కారు చౌకగా కొనుగోలు చేసినటువంటి ఆస్తులను ఇవాళ ఎకరా లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చేసి అది ఈరోజు కోటి రూపాయలకు అమ్ముకునేటువంటి భూములుగా ఉన్నటువంటి వాటిని కబ్జా చేయడానికి కావలసినటువంటి కార్యాచరణ వైసీపీ ప్రభుత్వంలో చేసింది. దానికి స్థానికంగా ఉన్నటువంటి ప్రొసీజర్ అయితే ఏదైతే ఉందో చట్టం ప్రకారం చేయాల్సింది. గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ స్థాయిలో ఎవరైతే అసైనీలు ఉన్నారో, భూమి పొందినటువంటి అసైన్మెంట్ ద్వారా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించినటువంటి ఇరవై సంవత్సరాల హక్కు అనుభవము కలిగినటువంటి వాళ్ళ జాబితాను రూపొందించి పబ్లిష్ చేయాలా. ఏదైనా అభ్యంతరాలు ఉంటే తెలపండి అని చెప్పాలా. వాటిని ఫ్రీ హోల్డ్ చేయడానికి ఆర్డీఓకు తర్వాత జేసీ కలెక్టర్ ద్వారా ఆమోదం పొందిన తర్వాత పూర్తి స్థాయి అనుమతి వచ్చిన తర్వాత దాన్ని ఫ్రీ హోల్డ్ చేయబడినట్లు ప్రకటించాల. తర్వాత ఈ అసైనీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే కొనుగోలు చేశారో వాళ్ళకు అమ్మేటటువంటి క్రమంలో రిజిస్ట్రేషన్ చేయాలి. కానీ ఇవాళ జిల్లాలో చాలా చోట్ల ఏమైందంటే అసైనీతో ప్రమేయం లేకుండానే వీళ్ళే డైరెక్ట్గా రిజిస్ట్రేషన్తో ప్రమేయం లేకుండానే ఆన్లైన్లో మ్యుటేషన్ చేసినటువంటి దాఖలు దాఖలాలు ఉన్నాయి. ఇవాళ ఉదాహరణకు బద్వేల్ లాంటి చోట, పెలిమర్ లాంటి చోట, లే చాలా చోట్ల ఏం చేశారంటే అసైని ఎస్సీ అయితే ఓసీలకు సంబంధించినటువంటి వాళ్ళు కొనుగోలు చేసినట్లు అనువంశిక ద్వారా వచ్చినట్లు రిజిస్ట్రేషన్తో ప్రమేయం లేకుండా అక్రమాలు చేశారు. అంటే ఈ మొత్తం వ్యవహారంలో రెవెన్యూ అధికారులు, అధికార పార్టీ నేతలు ఎవరైతే గతంలో వైసీపీ వాళ్ళు ఉన్నారో వీళ్లకు రెవెన్యూ శాఖ రెవెన్యూను పెంచే వ్యక్తిగత రెవెన్యూను పెంచుకునేటువంటి శాఖగా మార్చుకొని మొత్తం ఎక్స్ప్లాయిట్ చేసినారు. ఇందులో తహసీల్దార్లుగా పనిచేసినటువంటి జిల్లాలో ఉన్నటువంటి నోటీసులు ఎవరైతే పొందినారో వీళ్ళే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టుకోవడంలో చాలా కీలక పాత్ర పోషించారు. విపరీతమైనటువంటి భూ బదలాయింపులు చేశారు. కాబట్టి వీళ్ళందరి పైన విచారణ జరిపించి క్రిమినల్